పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి రెండు వేల నాలుగు వరకు నేను ఇక్కడే చదువుకోవడం జరిగింది తెనాలిలో. కీర్తిశేషులు అన్నదాస్ నీరోజమ్మ గారి మనవడిగా ముత్తుశెట్టిపాలెంలో చదువుకోవడం జరిగింది. మరి నన్ను మా మేనమామలు అన్నదాస్ జనార్దన్ గారు, అన్నదాస్ రాజశేఖర్ గారు చదివించడం జరిగింది. ఆ తర్వాత చదువు అంతా ఇక్కడే, ఆ టైమింగ్ థర్డ్ క్లాస్ నుండి డిగ్రీ వరకు ఇక్కడే చదువుకొని పీజీ కూడా యూనివర్సిటీకి ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళి చదవడం జరిగింది. తర్వాత A S N degree college, Ambedkar college, Saint Peter's, అలాగే నెహ్రూ నికేతన్ పలు కాలేజీల్లో పార్ట్ టైం చేస్తూ తర్వాత నంద్యాల వెళ్ళడం జరిగింది. Tenali విడిచిపెట్టి వెళ్ళి ఇరవై ఒక్క సంవత్సరాలు అయింది. అంటే మధ్య మధ్యలో వస్తూ ఉన్నాను. ఫస్ట్ నంద్యాల వెళ్ళాను, ఆ తర్వాత పల్నాడు జిల్లా కారంపూడి రావడం జరిగింది. ఆ తర్వాత ఇంకొంచెం దగ్గరగా సత్తెనపల్లి వచ్చాను. ఇప్పుడు లాస్ట్ ఇయర్ గుంటూరు వచ్చాను. దేవుని చిత్తం అయితే మళ్ళా Tenali చేరుకోవాలనేది నా కోరిక అన్నమాట. నా ఆధ్యాత్మిక జీవితం ఇక్కడే మొదలైంది. ఈ సండే స్కూల్లోనే ఆడుకున్నాను, ఈ దేవాలయంలోనే యవ్వనంలో పాడుకున్నాను, ఈ దేవాలయంలోనే భవిష్యత్తు కొరకు వేడుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మీ ముందు నిలబడి దేవుని వాక్యాన్ని చెప్పడానికి మంచి అవకాశం దేవుడు నాకు అనుగ్రహించడం జరిగింది. మరువలేను, మరువలేను, మరువలేనయ్యా, మరువలేను, మరువలేను, మరువలేనయ్యా, నీ ప్రేమ చరితం ఆ ఘోర మరణం మరువలేనయ్యా. ఈ పాట మా అమ్మమ్మ గారు పాడేవాడు. ప్రతి గుడ్ ఫ్రైడేకి ఏడు మాటల మధ్యలో మరి మా అమ్మమ్మ గారు అనందాస్ పేరుజమ్మ గారికి అవకాశం ఇచ్చేవాడు. తన అప్పట్లో పిసిసి మెంబర్గా పనిచేశారు. తిమోతికి రాసిన పత్రికలో పౌలు గారు పౌలు గారు తెలియజేస్తూ ఉంటారు, నీ అబ్బాయి అయిన లోయిలోను ఈ విశ్వాసం వసించనని చెప్పేసి తెలియజేస్తూ ఉంటారు. మరి నేను ఈ విధంగా నిలబడ్డానంటే కేవలం ఆమె యొక్క ప్రార్థన. ఒక కొటేషన్ ఉంది, carry your Bible when you are young, it carries you when you are old. ఓపికన్నప్పుడు, బాల్యంలో ఉన్నప్పుడు బైబిల్ కనుక మనం మోసుకుంటూ పోతే వృద్ధాప్యంలో బైబిల్ నిన్ను మోసుకుంటూ పోతుందని చెప్పేసి ఒక భక్తుడు తెలియజేస్తారు. అది మా అమ్మమ్మ జీవితంలో నెరవేరింది. అప్పట్లో ఎర్ర బైబిల్ ఉండేది. తనకు చదువు వచ్చినా రాకపోయినా ఎర్ర బైబిల్ పట్టుకొని నడుచుకుంటూ అడిగి వచ్చింది. చనిపోయేంత వరకు ఆమె దేవాలయానికి వస్తూనే ఉంది. ఆమె శిక్షణలో పెరిగినటువంటి నేను సండే స్కూల్ ఇక్కడ పెరిగి ఆధ్యాత్మిక ఎదగడానికి ఎంతో అవకాశం కలిగిందనమాట. కాబట్టి ఇటువంటి గొప్ప అవకాశం నాకు అందజేసిన దేవాతి దేవునికి, తదుపరి మంచి అవకాశం నాకు అందజేసినటువంటి రెవరెండ్ దేవరపల్లి యేసురత్నం గారికి, అలాగే రెవరెండ్ why Lenin బాబు గారికి. యాక్చువల్గా నా మెసేజ్ ఏప్రిల్ మూడో తారీఖు ఆ రోజు నుండి tenth class spot valuation start అవుతాం, అందుకని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి పాస్టర్ గారు, రోజులైన పాస్టర్ గారికి ధన్యవాదాలు, అవకాశం ఇచ్చారు. తను ఈరోజు చెప్పాలి, నా ప్లేస్ తన ప్లేస్లో నేను చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు పాస్టర్ గారికి, అదేవిధంగా రెవరెండ్ డి సాల్మన్ రాజు గారికి, అలాగే రెవరెండ్ ఎంవిబి ప్రకాష్ బాబు గారికి, అదేవిధంగా మరి ఇప్పుడే వస్తూ ఉంటే పాస్టర్ గారు, అప్పుడు నేను ఉన్నప్పుడు అటువంటి పాస్టర్ గారు రెవరెండ్ వైఎల్ఎం శాస్త్రి గారు మరి ఇప్పుడే చూడటం జరిగింది. పాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా పీసీసీ వారికి మరి అవకాశం కల్పించినటువంటి పీసీసీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వాక్య ధ్యానంలోకి వెళదాము. లూకా పరిశుద్ధుడైన లూకా రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయము పదిహేను వచనం. హేరోదును కూడా కనబడలేదు. హేరోదు అతన్ని మా యొద్దకు పంపెను కదా, ఇదిగో మరణమునకు తగినదేది అతడు చేయలేదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు నామముకు స్తుతులు స్తోత్రములు. గడిచిన కాలమంతా కాచి కాపాడి లెంటులో పంతొమ్మిదవ రోజునకు మమ్మల్ని చేర్చిన విధానాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు. ప్రభా, నేను బలహీనుడిని, నన్ను నిలబెట్టుకున్నందుకు మీకే స్తుతులు స్తోత్రములైన ప్రభా, ఇక్కడున్న వారికి వినగల చెవిని గ్రహించిన మనసు దయచేయమని, చెప్పుటకు నాకు శక్తిని అనుగ్రహించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, నా పేరు నేలటి రమేష్ బాబు. నాకు ఇంకో పేరు ఏంటంటే పొట్టి జక్కయ్య. ఎక్కడ దేవాలయం కనపడితే అది ఏ సంఘమైనా సరే ఒక పాట పాడాలని నా కోరిక. అయితే దేవుడు ఎలాంటి వాడంటే ఆశపన్న ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. అందువల్ల పాటతో పాటు దేవుడి మాట కూడా ప్రకటించడానికి దేవుడు నాకు అవకాశం ఇస్తూ ఉంటాడు. అందుని బట్టి మరి ఒకసారి దేవునికి వందనాలు. ఒకసారి ఒక లారీ రోడ్డు మీద వస్తూ ఉంది, చాలా వేగంగా వస్తూ ఉంది. అదే రోడ్డు మీద యవనస్తులు క్రికెట్ ఆడుతూ ఉన్నారు.
వాళ్ళని చూడగానే ఆ లారీ డ్రైవరు కంట్రోల్ చేసుకోవాలనుకున్నాడు, బ్రేక్ వేయాలని ట్రై చేశాడు, కానీ అది అదుపు తప్పింది. ఏం చేయాలో అర్థం కాదు. ఇక వెంటనే అక్కడ మరి చాలామంది యవనస్తులు క్రికెట్ ఆడుతూ ఉన్నారు కాబట్టి లారీ కనుక వెళ్తే కనీసం పది మంది చనిపోతారు. అందుకని అతను ఏం చేశాడంటే వెంటనే పక్కనే ఉన్నటువంటి ఒక ఖాళీ స్థలంలో అటు వెళదామని చెప్పేసి లారీ తిప్పాలని అనుకున్నాడు. అయితే అటువైపు కూడా ఒక పిల్లవాడు ఆడుకుంటున్నాడు. ఇప్పుడు ఆ లారీ ఎటు పోవాలి, బ్రేక్ అయితే పడట్లేదు, ముందుకెళ్తే పది మంది చనిపోతారు, పక్కకి వెళ్తేనేమో ఒక పిల్లవాడు చనిపోతాడు. ఎవరు చనిపోతే బాగుంటుంది అని ఆలోచించి ఇక్కడైతే పది మంది, అక్కడైతే ఒక్కడే కదా అని అటువైపే వెళ్తుంది. ఆ పిల్లవాడు చనిపోయాడు. ఇంతకీ ఆ పిల్లవాడికి తప్పేమైనా ఉందా? ఆ పది మంది తప్పు ఉందా, పిల్లవాడి తప్పు ఉందా అంటే, ఆ పది మంది ఏమో రూల్కి వ్యతిరేకంగా రోడ్డు మీద ఆడకూడదు, కానీ రోడ్డు మీద అక్రమంగా ఆడుతూ ఉన్నారు. కానీ ఆ పిల్లవాడు మాత్రం చక్కగా న్యాయంగా ఒక పార్కుకి వెళ్ళి ఎవరికి ఇబ్బంది లేకుండా ఆడుకుంటున్నాడు. కాబట్టి ఇక్కడ సాధారణంగా ఎవరు బలవుతూ ఉంటారంటే ఎటువంటి పాపం లేనివాడు, ఎటువంటి దోషం లేనివారు బలవుతూ ఉంటారు. కాబట్టి మనం లెంట్ డేస్లో మనం ధ్యానిస్తూ ఉన్నాం మండల కాలంలో యేసుక్రీస్తు వారి యొక్క శ్రమల గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మనం పరిశీలన చేయాలి. పోయిన వారం చంద్రాఊరు దగ్గర పార్కు దగ్గర క్యారీస్ లూథరన్ చర్చికి వస్తే అక్కడ పాంప్లెట్ ఇచ్చారు. దాని మీద ఏమని ఉందంటే, ఇది ఆలోచించే సమయం, ఇది గుర్తు చేసుకునే సమయం, ఇది సరి చేసుకునే సమయం. నిజమే, ఈ నలభై దినాలు మనం ఆలోచన చేయాలి, దేవుని గురించి మనం ఆలోచన చేయాలి. అలాగే ఈ నలభై దినాలు మనం గుర్తు చేసుకోవాలి, యేసుక్రీస్తు వారు మన కొరకు ఏ విధంగా శ్రమపడ్డాడు, ఏ విధంగా సిలువలో మరణించాడు, మరి ఏ విధంగా ఆయన అవమానాన్ని పొందడం జరిగింది అనేది మనం గుర్తు చేసుకునేటువంటి సమయం. అదేవిధంగా ఇది సరి చేసుకునే సమయం. ఈ నలభై దినాలు దేవుడు మనతో మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు మన ప్రవర్తన మనం ఏం చేయాలంటే సరి చేసుకోవాలి. దేవుడు మన కొరకే కదా సిలువలో మరణించింది అని మనం ఆలోచించాల్సినటువంటి సమయం అన్నమాట. సిలువను మోసినావు నా యేసయ్యా, రుధిరము కార్చినావు నా కొరకయ్యా. సిలువను మోసినావు నా యేసయ్యా, రుధిరము కార్చినావు నా కొరకయ్యా.
శ్రమలైనా అవమానాలైనా బాధలైనా కొరడా దెబ్బలైనా మౌనివై నిలిచినావు నా కొరకయ్యా, మౌనివై నిలిచినావు నా కొరకయ్యా, సిలువను మోసినావు నా యేసయ్యా, రుధిరము కార్చినావు నా కొరకయ్యా. కాబట్టి ఈరోజు మనకి ఇచ్చిన అంశం వారి కేకలే గెలిచెను. సాధారణంగా కేకలు ఎందుకు వేస్తారంటే నేను చెప్పేది నిజం అని చెప్పడం కోసం కేకలేస్తారు. కొంతమంది అబద్ధాన్ని కూడా నిజం చేయలేని ఉద్దేశంతో కేకలేస్తూ ఉంటారు అన్నమాట. ఒక సైకాలజిస్ట్ ఏం చేస్తున్నాడు, పోట్లాడుకునేటప్పుడు పెద్ద పెద్ద కలుస్తారు, ఎందుకు పక్క పక్కనే ఉన్నారు కదా, చిన్నగా మాట్లాడుకోవచ్చుగా అని అంటారు. అయితే ఆ వ్యక్తి ఏం చెబుతున్నాడంటే, మనుషులైతే పక్క పక్కనే ఉన్నారు కానీ భౌతికంగా వాళ్ళ మనస్సులు మాత్రం ఎలా ఉంటాయంట, చాలా దూరంగా ఉంటాయంట. అందుకనే వినపడదనే ఉద్దేశంతో పెద్ద పెద్దగా కేకలేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు కూడా వారు కేకలేస్తూ ఉన్నారు. ఏమని కేకలేస్తున్నారంటే, వారిని చంపండి, వారిని సిలువ వేయండి అని కేకలు వేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారిని ఉద్దేశించి వాళ్ళు కేకలేస్తూ ఉన్నారు. బైబిల్లో అనేక మంది కేకలు వేశారు. శిష్యులు యేసుక్రీస్తు వారు నీళ్ళలో నడుచుకుంటా వస్తుంటే భూతం అని చెప్పేసి కేకలు వేశారు భయంతో. ఆ తర్వాత చూసినట్లయితే అరణ్యములో ఒక శబ్దం కేకలు వేస్తుందని చెప్పేసి లూకా సువార్తికుడు తెలియజేస్తాడు. ఎవరు ఆ శబ్దం అంటే బాప్తిస్మిచ్చు యోహాను ఒక శబ్దంగా ఉన్నాడు అక్కడ. అదేవిధంగా గెరాసేనుల దేశంలో ఒక దయ్యం పట్టిన వాడు యేసుక్రీస్తు వారిని చూచి ఆయన కేకలేస్తా ఉన్నాడు భయంతో. అదేవిధంగా ధనవంతుడు పాతాళంలో ఉండి వేదన పడుతూ కేకలేస్తున్నాడు, అబ్రహామా తండ్రి అయినా అబ్రహామా అని చెప్పేసి ఆయన కేకలేస్తున్నట్టుగా మనం చూస్తాం. అదేవిధంగా పది మంది కుష్ఠరోగులు వాళ్ళు కూడా యేసుక్రీస్తు వారిని చూచి యేసు ప్రభువా మమ్ము కరుణించుము అని కేకలు వేస్తా ఉన్నారు. దేని కొరకంటే స్వస్థత కొరకు. అదేవిధంగా గుడ్డివాడు గుడ్డివాడు కూడా కేకలేస్తాడు, దావీదు కుమారుడా, యేసు దావీదు కుమారుడా నన్ను నన్ను కరుణింపుమని కేకలు వేస్తా ఉన్నాడు. దేని కొరకంటే స్వస్థత కొరకు. అదేవిధంగా మనం చూసినట్లయితే యెహోషువ గ్రంథంలో కొంతమంది కేకలు వేస్తా ఉన్నారు. యెరికో పట్టణం ప్రాకారం చుట్టూ ఏడు రోజులు తిరుగుతూ ఏడవ రోజు ఏడు వార్లు తిరుగుతూ వాడు ఏం చేస్తున్నారంటే, మరి యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని విన్నప్పుడు ప్రజలు ఆర్భాటంతో కేకలు వేయగా ప్రాకారములు కూలెను. కాబట్టి కేకలకి అటువంటి అటువంటి విలువను, కేకలు వేయడం వల్ల స్వస్థత జరిగింది, కేకలు వేయడం వల్ల దయ్యములు పారిపోయినాయి, అలాగే కేకలు వేయడం వల్ల యెరికో గోడలు కూడా పడిపోవడం జరిగింది. కాబట్టి ఈ కేకలు ఎందుకు వేస్తున్నారంటే కొంతమంది ఏమో వాళ్ళ కోసం, వాళ్ళ స్వస్థత కొరకు. కొంతమంది కేకలు ఎందుకు వేస్తున్నారంటే భయంతో. కొంతమంది కేకలు ఎందుకు చేస్తున్నారంటే విజయం పొందాలని కేకలు వేస్తూ ఉన్నారు. అలాగే యేసుక్రీస్తు వారు కూడా సిలువలో ఆయన కేకలు వేశారు. అలాగే లాజరు చనిపోయినప్పుడు కూడా లాజరు బయటకు రమ్మని బిగ్గరగా ఆయన కేక వేసినట్టుగా చూస్తారు. అలాగే సిలువలో కూడా ఆయన మూడు గంటల సమయంలో యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని చెప్పేసి ఆయన బిగ్గరగా కేక వేసినట్టుగా చూస్తాం. అదేంటంటే విజయ దుందుబి ఆర్తనాదంగా మనం చూడవచ్చు. కాబట్టి ఈ కేకలు వేయడం వల్ల ఏం జరుగుతుందంటే సత్యమైన గెలిచింది, అసత్యమైన కూడా గెలిచింది. ఇప్పుడు ఎవరు కేకలేస్తున్నారంటే లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయం పదమూడు వచనంలో, అంతటా పిలాతు ప్రధాన యాజకులను అధికారులను ప్రజలను పిలిపించి. కాబట్టి పిలాతు గారు న్యాయ నిర్ణేత, ఆయన న్యాయమూర్తిగా ఉన్నాడు కాబట్టి వారిని పిలిపించాడు. ఇక్కడ మూడు రకాల ప్రజలు ఉన్నారు. ఒకళ్ళేమో ప్రధాన యాజకులు ఉన్నారు, రెండో వాళ్ళు ఎవరంటే అధికారులు. ఈ అధికారులు ఎవరైనా చూసినట్లయితే పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, వీళ్ళని పిలిపించాడు. అలాగే మూడో వాడు ఎవరంటే ప్రజలను కూడా పిలవడం జరిగింది. ఎలక్షన్స్ రాగానే చాలామంది వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఏ పార్టీ మీటింగ్ మీటింగ్ పెట్టినా చాలామంది వస్తారు. అయితే వాళ్ళు ఓట్లు వేస్తారో తెలియదు కానీ జనాలు అయితే వస్తారు. ఎందుకు వస్తారు అంటే పలావ్ పొట్లాల కోసం, సారాయి ప్యాకెట్ల కోసం, రకరకాల వాటి కోసం వస్తూ ఉంటారు. ఈ ప్రజలు కూడా అలా వచ్చిన వాళ్ళు. ఇక్కడ వచ్చిన ప్రజలకి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి వాళ్ళని అప్పటికప్పుడు పోగు చేశారు, అప్పటికప్పుడు వాళ్ళు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఆ ముగ్గురు వ్యక్తుల్ని, ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను పిలాతు గారు మరి పిలిపించడం జరిగింది. పద్నాలుగు వచనంలో ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నారని మీరు ఈ మనుష్యుని నా యొద్దకు తెచ్చితిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరు ఇతని మీద మోపిన నేరములో ఒకటైనను నాకు కనపడలేదు. కాబట్టి యేసుక్రీస్తు వారిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన మీద కొన్ని నేరాలు మోపారు పిలాతు గారి ఎదుట.
అవేంటంటే, మొదటిది, ఇతడు మా జనములను తిరుగుబడ ప్రేరేపించుచున్నాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనం నుండి మనం చూసినట్లయితే ఇది మనకి కనపడతా ఉంటుంది అనమాట. మొదటిది ఏంటంటే, ఇతడు మా ప్రజలను తిరుగుబడ చేయుచున్నాడు అని చెప్పేసి, తిరుగుబడ ప్రేరేపిస్తున్నాడు అని చెప్పేసి ఒక నేరం మోపాడు. రెండోదిగా చూసినట్లయితే కైసరుకు పన్నియొద్దని మరి ప్రజల్ని ప్రేరేపిస్తున్నాడు అని రెండవ నేరాన్ని మోపారు. అదేవిధంగా తానే క్రీస్తుని, ఒక రాజునని ఆయన చెప్పగా మేము విన్నామని చెప్పేసి ఇలా మూడు రకాల నేరాలు ఆయన మీద మోపారు. కాబట్టి ఈ మూడు రకాల నేరాలను ఉద్దేశించి పిలాతు గారు విచారణ చేశారు. ఆయన వల్ల కాకపోతే మళ్ళా హేరోదు మహారాజు దగ్గర పంపించాడు, ఆయన కూడా ఏం కనపడలేదు. కాబట్టి వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈయన నిర్దోషి తెలియజేస్తున్నారు. ఏమని అంటే, ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరు ఇతని మీద మోపిన నేరములో ఒక్కటైనను నాకు కనపడలేదు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, యేసుక్రీస్తు వారు ఎలాంటి వాడు అంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన పుట్టుక పరిశుద్ధమైనది, ఆయన మాటలు పరిశుద్ధమైనది. ఆయన వస్త్రపు చెంగు పట్టుకుంటేనే స్త్రీలకి స్వస్థత కలిగింది, రక్తస్రావ రోగికి స్వస్థత కలిగింది. అటువంటి పవిత్రుడు ఆయన. అటువంటి వ్యక్తి గురించి మీరు అంటున్నారు ఆయనలో ఎటువంటి నేరం లేదు, మీరు చెప్పిన నేరాలు ఆయనలో లేవని తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం యాభై నాలుగు వచనంలో శతాధిపతి తెలియజేస్తున్నాడు, ఈయన నిజముగా దేవుని కుమారుడు. ఆయన మీద మోపిన నేరంలో ఒకటేంటంటే ఇతడు క్రీస్తుని, దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాడు అని ఆ నేరం చెప్పారు కదా. అయితే ఇక్కడ శతాధిపతి సాక్ష్యం ఇస్తున్నాడు, ఈయన నిజంగా దేవుని కుమారుడే అని సాక్ష్యం ఇస్తున్నాడు. అలాగే పిలాతు కూడా ఒక సాక్ష్యం ఇస్తున్నాడు, ఈ మనుష్యుని యందు ఏ నేరము నాకు కనపడలేదు అంటున్నాడు. అదేవిధంగా మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, కాబట్టి ఇతడు నీతిమంతుడు అని పిలాతు గారు డిక్లేర్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇతని రక్తం అందు నాకు ఎటువంటి దోషం లేదు, ఇతని శిక్ష యందు నాకు ఎటువంటి దోషం లేదని చెప్పేసి ఆయన చేతులు కడుక్కుంటూ అంటున్నాడు, నేను నిరపరాధిని అని అంటూ ఉన్నాడు. ఈ నీతిమంతుని రక్తం గురించి నేను నిరపరాధిని అని చెప్పేసి అంటున్నాడు. చివరికి యూదా ఇస్కరియోతు కూడా, డబ్బుల కోసం అమ్ముకున్నటువంటి యూదా ఇస్కరియోతు కూడా యేసుక్రీస్తు వారికి శిక్ష పడగానే బాధపడుతూ వచ్చి ఆయన అంటున్నాడు, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేశాను. కాబట్టి యేసుక్రీస్తు వారు ఎవరంటే నిరపరాధి, అపరాధి కాదు. మనం పాడుకుంటాం, అపరాధిని యేసయ్యా అయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. కాబట్టి మనం అపరాధులు, యేసుక్రీస్తు వారు అపరాధి కాదు. ఆయన ఎవరంటే నిరపరాధి. ఈ మాట చెబుతుంది ఎవరంటే ఒక దుర్మార్గుడు, ఒక ద్రోహి, గురుద్రోహి అనేటువంటి యూదా ఇస్కరియోతు. ఆయన నిరపరాధి, నేను అనవసరంగా ఆయన రక్తాన్ని మీకు అప్పచెప్పానని ఆయన పశ్చాత్తాపడుతూ అంటున్నాడు అనమాట. అలాగే పిలాతు భార్య కూడా మరి వర్తమానం పంపింది, ఆ నీతిమంతుని జోలికి నీవు పోవద్దని పిలాతు గారికి వర్తమానం పంపినట్టుగా మనం చూస్తాం. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అంటున్నారు, ఏడో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో, పవిత్రుడును నిర్దోషియు నిష్కలంకుడు అయినటువంటి పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. కాబట్టి ఆయన ఎవరంటే పవిత్రుడు, యేసుక్రీస్తు వారు పవిత్రుడు, పరిశుద్ధుడు, అలాగే నిర్దోషి, అదేవిధంగా నిష్కల్మషుడు, పాపుల్లో చేరక పవిత్రుడిగా ఉన్నవాడు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. అలాగే హేరోదు మహారాజు కూడా యేసుక్రీస్తు వారిలో ఎటువంటి నేరము కనపడలేదు. అయితే వీళ్ళు మాత్రం ఏమంటున్నారంటే పద్దెనిమిది వచనంలో, వారందరూ వీరిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమంటున్నారు. చూడండి, లోకం ఎలాంటిదంటే చెడ్డవారిని కోరుకుంటుంది, మంచివాడిని లోకరక్షకుడిని మెస్సైని ఏమంటారు, చంపివేయండి, సిలువ వేయండి అని చెప్పేసి, మాకు బరబ్బాని ఇవ్వండి అని చెప్పేసి ఏకగ్రీవంగా ఏం చేస్తున్నారు, కేకలు వేస్తా ఉన్నారు. మరి పిలాతు మరలా యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాట్లాడాడు. రెండో పర్యాయం మళ్ళా పిలాతు గారు పిలిపించి, ఒకసారి ఆలోచించండి అయ్యా అంటే, పిలాతు అన్యుడు, వీళ్ళంతా ఇజ్రాయెల్ జనాంగం, యూదులు. యూదులేమో యేసుక్రీస్తు వారిని సిలువ వేయాలనుకుంటున్నారు, చంపాలనుకుంటున్నారు. ఒక అన్యుడు మాత్రం యేసుక్రీస్తు వారిని విడుదల చేయాలని చెప్పేసి మరి ఒక పర్యాయం వారితో మాట్లాడితే వారు వినకుండా ఉన్నారంటే ఇరవై ఒకటి వచనంలో, వీనిని సిలువ వేయము, సిలువ వేయమని కేకలు వేసింది. కాబట్టి రెండో పర్యాయం మరలా కేకలు వేసి సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పేసి కేకలు వేశారు. మూడో మారు అతను చూడండి, పిలాతు గారు మూడోసారి మరలా పిలిపించి, ఎందుకు అతడు ఏమి దుష్కార్యం చేసెను, ఇతని యందు మరణమునకు తగిన నేరమేమి నాకు కనబడలేదు కనుక ఇతనిని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పాను. కాబట్టి మీకు తృప్తి ఉండడం కోసం ఆయన్ని శిక్షిస్తాను, విడుదల చేస్తాను, అటువంటి దుష్కార్యం ఆయన ఏం చేయలేదని చెప్పేసి పిలాతు గారు చెబుతున్నా. కానీ వాళ్ళైతే ఏమంటారంటే, అయితే వారు ఒకే పట్టు, ఏంటది ఒకే పట్టు. కాబట్టి వాళ్ళు పట్టుబట్టారు, ఆ పట్టుకి వాళ్ళు విడిచిపెట్టట్లా, యేసుని సిలువ వేయాలి, యేసుని సిలువ వేయాలి. కాబట్టి ఇప్పుడు ఏమంటారంటే పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయమని అడుగగా వారి కేకలే గెలిచెను. ప్రియమైన దేవుని సంగమా, యేసుక్రీస్తు వారి లోకానికి మెస్సయ్యగా వచ్చాడు.
అభిషిక్తుడిగా వచ్చాడు, పరిశుద్ధుడిగా వచ్చాడు. ఆయన నాలో పాపం ఉందని మీరు ఎవరైనా స్థాపింపగలరా అని సవాల్ విసిరితే ఎవరు చూపించలేకపోయారు. అటువంటి వ్యక్తిని వీళ్ళందరూ ఏమంటారంటే సిలువ వేయుడి, సిలువ వేయుడి అని చెప్పేసి కేకలు వేస్తూ ఉన్నారు అన్నమాట. ఈ విషయాన్ని మత్తయి సువార్తికుడు, మార్కు సువార్తికుడు, యోహాను సువార్తికుడు అందరూ మరి తెలియజేయడం జరిగిందనమాట. ప్రియమైన దేవుని సంగమా, మరి ఆలోచిద్దాం. యేసుక్రీస్తు వారు సిలువ వేయదగిన నేరం ఏమీ చేయలే. ఆయన ఎటువంటి దోషం లేదు, ఎటువంటి నేరం లేదు. అయినప్పటికీ ఆయన ఏం చేయాలంటే సిలువ వేయాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. అందుకే యెషయా గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయం మూడో వచనంలో, అతడు తృణీకరింపబడిన వాడును, ఆయన మనుషుల వలన విసర్జింపబడిన వాడును. అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. కాబట్టి యేసుక్రీస్తు వారిని ఆనాడు ఇజ్రాయేల్ జనాంగం ఏం చేశారు? తృణీకరించారు. మాకు బరబ్బానే కావాలి, మాకు బందిపోటు దొంగే కావాలి, మాకు రక్షకుడు వద్దు, మాకు దొంగే కావాలి, మరి మెస్సయ్యొద్దు అని చెప్పేసి వాళ్ళు ఆయన తృణీకరించినట్టుగా మనం చూస్తాం అన్నమాట. అలాగే ఐదో వచనం చూసినట్లయితే, మన అతిక్రమము బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలుగుగొట్టబడెను. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, యేసయ్య మరి మన కొరకు గాయపరచబడ్డాడు, మన కొరకు ఆయన సిలువ శిక్షను పొందినట్టుగా మనం చూస్తాం అన్నమాట. నీ గాయములతో నాకు స్వస్థతను ఇచ్చినావు, నీ ప్రేమ నేను పొగడెదను. నీ రక్తముతో నన్ను శుద్ధునిగా చేసినావు, నీ రుణము నేను తీర్చగలనా? నా దైవమా యేసయ్యా, నా కేడెము నీవయ్యా. నా బదులుగా శిక్ష నుండి నన్ను బ్రతికించావు, నా బదులుగా శిక్ష నుండి నిత్య జీవమిచ్చావు. నా పాప భారమంతా ఆ సిలువపై మోసి బలి అయితివా యేసయ్యా.
కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, యేసయ్యలో ఎటువంటి నేరం లేదు, యేసయ్యలో ఎటువంటి పాపము లేదు. ఆయన నీ కొరకే నా కొరకే సిలువలో మరణించాడు, అవమానాలు పొందాడు, రక్తాన్ని కార్చాడు, గాయాలు పొందాడు. మనం పాడుకుంటూ ఐదు గాయాలను పాడుతూ ఉంటాం కదా. అయితే ఈ మధ్య వాక్యం ఏంటంటే ఐదే కాదంట, చాలా ఉన్నాయి. మరి ముఖ్యంగా భుజం మీద భయంకరమైన గాయం, సిలువ మోసుకుంటూ పోతుంటే ఆ భుజం అంతా కందిపోయి, ఆ భుజం అంతా ఆ ఎముకంతా నుగ్గు నుగ్గయి, మరి అక్కడ ఇంకా పెద్ద గాయం ఉంది. కాబట్టి ఈ గాయాలన్నీ ఎవరి కోసం అంటే నీ కొరకు నా కొరకు. ఆయన అంటున్నాడు, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధంగా ఉండాలి. కాబట్టి ఈ లెంట్ డేస్లో మనం ఆలోచన చేయాలి. లెంట్ డేస్లో మనం ఆలోచించే సమయం ఆలోచించాలి. ఎందుకంటే యేసయ్య నా కొరకే ఈ లోకానికి వచ్చాడు, యేసయ్య నా కొరకే శ్రమపడ్డాడు, నా కొరకే రక్తం కార్చాడు, నా కొరకే అవమానాలు పొందాడు అని మనం ఆలోచన చేయాలి. అదేవిధంగా గుర్తు చేసుకోవాలి, ఆయన శ్రమలను గుర్తు చేసుకోవాలి, ఆయన పొందిన గాయాలను గుర్తు తెచ్చుకోవాలి. కాబట్టి మనం స్వస్థత పొందడానికి ఆయన గాయపడ్డాడు. మనం శాపాన్ని శాప విముక్తులు కావడం కోసం ఆయన శాపంగా మారాడు. తండ్రికి ఇష్టమైన, తండ్రికి ఆయనను నలుగు కొట్టడానికి తండ్రికి ఇష్టమైందని చెప్పేసి అంటున్నాడు. అన్యాయపు తీర్పు నందిన వాడై అతడు కొనిపోబడెను. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఏ పాపం లేనటువంటి దేవుడు ఆయన పాపిగా మరణించాడు. సిలువ శిక్ష పాపులకు విధించే శిక్ష, సిలువ శిక్ష అవమానకరమైనటువంటి శిక్ష, సిలువ శిక్ష భయంకరమైనటువంటి శిక్ష. కాబట్టి ఆయన మరణించడం ద్వారా, ఆయన శ్రమ పడటం ద్వారా, ఆయన సిలువ వేయటం ద్వారా సిలువ మనందరికీ ఏం జరిగిందంటే రక్షణ తీసుకొచ్చింది, మనందరికీ రక్షణ తీసుకొచ్చింది. కాబట్టి ఆ సిలువ విలువ తెలుసుకుని ఆ సిలువలో యేసుక్రీస్తు వారు చిందించిన రక్తం మన కొరకే కాబట్టి, ఆయన మన కొరకు వెల చెల్లించాడు కాబట్టి ఆ వెలకు మనం ఏం చేయాలంటే ఒకసారి ఆలోచించేవారి ఉండాలి, మనం సరి చేసుకునే వారి ఉండాలి. కాబట్టి ఇది సరి చేసుకోవడానికి మన పూర్వీకులు నలభై దినాల మండల కాలాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన జీవితాన్ని ఆయన వెలుగులో ఉండి మనల్ని మనం సరిదిద్దుకోవడానికి మంచి అవకాశం. కాబట్టి ఇటువంటి గొప్ప అవకాశం నాకు కలుగజేసిన మొదట దేవునికి, తదుపరి సంఘ కాపరులకు, అలాగే చేరువచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా మేనమామ అన్నందాస్ జనార్దన్ రావు గారు నా వాక్యం వినాలి అనే ఉద్దేశంతో చాలాసార్లు అడిగి నాకు ఇప్పించడం జరిగింది. అందుని బట్టి మా మామయ్యకి, అలాగే ఇంకో పెద్ద మామయ్య, ఇంకో మామయ్య కట్టా సుందరరావు గారు, మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you madam.